హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ప్రపంచ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. International Yoga Day celebrations wishes. So ఆధునిక కాలంలో మానవుడు మర్చిపోతున్న గొప్ప విద్య యోగా. యోగా అంటే సంస్కృతంలో కలిసిపోవడం, union with inner source. So inner source, అది ఇన్నర్ సోర్స్ ప్రపంచమంతా విశ్వమంతా వ్యాపించి ఉన్న భగవంతుడి. సో అట్లాంటి భగవంతునితో మనం ఐక్యం కావడాన్ని నవేడేస్ మా చాలా ఒక పనికిరాని పనిగాను, ఒక వేస్ట్ సబ్జెక్ట్ లాగాను కొన్ని దశాబ్దాల నుంచి చూసుకుంటూ వచ్చారు. సో అలా చూసుకుంటూ చూసుకుంటూ వచ్చి ఈరోజు యోగా అంటే అదేదో పనికిరాని వాళ్ళు, సంసారం మీద విరక్తి పుట్టిన వాళ్ళు, జీవితం మీద విరక్తి పుట్టిన వాళ్ళు చేసే ఒక పనికిరాని పని అనే ఒక అపోహ ప్రజల్లో చాలా బలంగా ఉండింది. ఫర్ ఎగ్జాంపుల్ మా ఫాదర్ అనమాట. సో మా ఫాదర్ నేను 2002లో మెడిటేషన్ స్టార్ట్ చేసినప్పటి నుంచి చాలాసార్లు చెప్పాను. సో మెడిటేషన్ అనేది చాలా చాలా మంచి ఉపయోగం, యోగా, ధ్యానం ఇట్లాంటివన్నీ కూడా జీవితాలను నిలబెడతాయి. వీటి ద్వారా హార్ట్ ప్యూరిఫై అవుతుంది, ప్యూరిఫై అయినందువల్ల జీవితంలో చాలా పెద్ద పెద్ద మార్పులు వస్తాయని చెప్పి ఎంత చెప్పినా కూడా చివరి దశ వరకు కూడా ఆయన ఆ యోగా అనే మాటను వినకుండా అదొక పనికిరాని సబ్జెక్ట్, ఎందుకు పనికిరాని వాళ్ళు, ఏదో జీవితంలో ఏమీ సాధించకూడదు అనుకున్న వాళ్ళు చేసే పని అనేసి ఒక అపోహలో వెళ్ళిపోయాడు అనమాట. సో అట్లా యోగా మీద విశ్వమంతా ప్రపంచమంతా కూడా ఒక నెగిటివ్ ఫీలింగ్ అనేది అనవసరంగా స్ప్రెడ్ అయింది. అంటే జీవితంలో ఏమి సాధించకూడదు, ఏమి చేతకాని వాళ్ళు, జీవితంలో ఏమి చేత కాని వాళ్ళు ఆ సబ్జెక్ట్ పట్టుకొని ముందరికి వెళ్తారనే ఒక విచిత్రమైన ఒపీనియన్లో జనమంతా ఉన్నారనమాట. But that's not true, that's completely wrong opinion. So మా దృష్టిలో, నా దృష్టిలో ముఖ్యంగా సో సహజ మార్గంలో మెడిటేషన్ 2002లో స్టార్ట్ చేసినాం. సో 2002లో స్టార్ట్ చేసిన తర్వాత యోగం, సంయోగం. సో యోగం అంటే మన భగవంతునితో మనం లయం కావడానికి సహజ మార్గం చాలా చాలా మనకు హెల్ప్ అయింది. హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ చాలా చాలా హెల్ప్ అయింది. అంటే ఇక్కడ at the same time I'm pursuing my duties also. ఒక డాక్టర్గా నా రెస్పాన్సిబిలిటీస్ చూస్తున్నాను, మాకు ఫ్యామిలీ మెన్గా నా రెస్పాన్సిబిలిటీస్ చూస్తున్నాను, మనీ ఎర్నింగ్ చూపిస్తున్నాను, అన్నీ చూపిస్తున్నాను. But still they could not believe it. So అందువల్ల జనాలకి ఒక విచిత్రమైన అపోహ అనేది ఉందన్నమాట. సో ఈరోజు ఆ ఒపీనియన్ బ్రేక్ కావాలి. ఎందుకంటే ఇంటర్నేషనల్ యోగా డే. సో యోగా, ధ్యానం ఇట్లాంటివన్నీ కూడా మనకు పనికొచ్చే సబ్జెక్టులు. పనికొచ్చే సబ్జెక్టులు ఏ రకంగా అంటే, నేను డాక్టర్గా మాట్లాడుతున్నాను. డాక్టర్గా నేను రిపేర్ చేయగలిగింది శరీరంలో ఉన్న అతి సూక్ష్మమైన కణం వరకు కూడా మైక్రోస్కోప్తో అయినా వెళ్ళి రిపేర్లు చేయగలం. కానీ దానికంటే సూక్ష్మమైన మీ మనసు, దానికంటే సూక్ష్మమైన మీ ఆత్మ మిమ్మల్ని నేను ఎక్కడ కరెక్ట్ చేయలేను, నా చేత కాదు అది. సో దాన్ని కరెక్ట్ చేయాలంటే యోగి ద్వారానే, ఒక యోగి ద్వారానే అది సాధ్యమవుతుంది. ఒక యోగి, ఒక అద్భుతమైన మాస్టర్, ఆ మాస్టర్ల ద్వారానే మనకు అత్యంత సూక్ష్మమైన మన సూక్ష్మ శరీరం అంటే మనసు, బుద్ధి, చిత్తం, అహం, ఈ నాలుగు కలిపితే సూక్ష్మ శరీరం అంటాం. సో ఆ సూక్ష్మ శరీరాన్ని ప్లస్ మన ఆత్మను, మన హృదయాన్ని, వీటిని ప్యూరిఫై చేస్తూ మన లోపల ఉన్న రకరకాల కల్మషాలను తొలగిస్తూ మన లోపల ఉన్న రకరకాల కాంప్లెక్సిటీస్ అంటే సంక్లిష్టతలు ఏదైనా కానీ చాలా తిక్క తిక్కగా ఆలోచించేది కూడా చాలా మందికి అలవాటు ఉంటుంది అనమాట. ఒక రకంగా నాకు కూడా అదే అట్లాంటి దరిద్రమైన హ్యాబిటే ఉండింది. సో అట్లాంటి హ్యాబిట్తో చాలా షార్ట్ టెంపరు, చాలా కోపము, చాలా ఎమోషను, చాలా హై లెవెల్లో స్పీడప్గా థింక్ చేయాలనేది అన్నీ ఎట్లాంటివన్నీ ఉండేటివి. సో మెల్లమెల్లగా హార్ట్ ప్యూరిఫై అయిపోతా వచ్చే కొద్దీ I could change, చాలా చాలా చేంజ్ అవ్వగలిగాను. సో మెడిటేషన్ లేకపోతే ఈరోజు హరిప్రసాద్ని ఇంత సాఫ్ట్గా ఇంత కూల్గా చూసిండే వాళ్ళు కాదేమో. ఎందుకంటే ఆ ఇంప్యూరిటీస్ క్లీన్ అవ్వడం వల్లనే నేను కొద్దిగా బెటర్ అయ్యాను. ఆ రకంగా ఒక పర్ఫెక్ట్ మాస్టర్ చేతిలోనే మన అంతరంగంలో పైనను, మన హృదయం పైన, మన ఆత్మ పైన, మన సూక్ష్మ శరీరాల పైన పని జరుగుతూ అవి ఎప్పుడైతే క్లీన్ అవుతాయో మన అహం కాస్త వినయంగా లాగా మారిపోతుంది. ప్రపంచంలో అన్నింటినీ యాక్సెప్ట్ చేయగలిగేటట్టు, అన్ని భగవంతుని వరాలని స్వీకరించేటట్టు మనకైతే అద్భుతమైన దైవ సూత్రాలు, దైవ నిర్ణయాలు తెలిసినప్పుడు ప్రతి ఒక్కరిని మనం డెఫినెట్గా చేసుకోవచ్చు అనమాట. సో అర్థం చేసుకుంటూ వాటికి తగ్గట్టుగా మనము ఈ ప్రపంచంలో ప్రతిదాన్ని యాక్సెప్ట్ చేయగలిగిన స్థితికి వస్తాం. సో మన చిత్తం కూడా అంటే బుద్ధి కూడా, బుద్ధి విజ్ఞానంలాగా వికసిస్తుంది. సో మన బుద్ధి ఎప్పటికప్పుడు మనకు తెలియకుండానే పనిచేస్తూ మనం తీసుకునే నిర్ణయం కరెక్టా కాదా అనేది చేస్తుంటుంది అనమాట. కొన్నిసార్లు మనం తప్పుడు నిర్ణయాలు తీసుకున్నప్పుడు మనం జనాలు అంటుంటారు మనల్ని, ఏమంటుంటారు, సో నీకు బుద్ధి ఉందా లేదా అంటుంటారు. అంటే బుద్ధి అక్కడ మసకబారిపోయింది. ఆ మసకబారిపోయినందువల్ల మనం ఆ రోజు ఆ డెసిషన్ సరిగ్గా తీసుకోలేము. ఈవెన్ నా లైఫ్లో కూడా కొన్ని డెసిషన్స్ కరెక్ట్గా తీసుకోలేదు. అందువల్లనే వాటి వల్ల రాంగ్ లైఫ్ స్టెప్స్ పడ్డాయి, రాంగ్ సీక్వెన్సెస్ పడ్డాయి. అందువల్ల బుద్ధి అనేది పనిచేస్తూ ఉండాలి, ఆటోమేటిక్గా పనిచేస్తూ చాలా షార్ప్గా చాలా క్లియర్గా పనిచేస్తున్నప్పుడు మనం లైఫ్లో తీసుకున్న ప్రతి స్టెప్లోనే అది మనకు హెల్ప్ అవుతుంది. ఆ రకంగా బుద్ధి అనేది జ్ఞానం లాగాను విజ్ఞానం లాగాను యోగా ద్వారానే మారుతుంది. అట్లాగే మన అహం వినయంలాగా మారుతుంది. మన చిత్తం అంటే ఈ సృష్టికి మనకు ఉన్న సంబంధాలతో మనల్ని అత్యద్భుతమైన గొప్ప గొప్ప పనుల వైపు నడిపించేది మన చిత్తం అనమాట. సో ఆ చిత్తలేఖలో వచ్చే మంచి ఆలోచనల ద్వారా, మంచి భావాల ద్వారా మనము డెఫినెట్గా లైఫ్లో ఒక మంచి బ్యూటిఫుల్ లైఫ్ను కూడా లీడ్ చేసేదానికి అవుతుంది. సో మనసు ఎప్పటికప్పుడు ఆలోచనలు ఇస్తూ, ఆలోచనల ద్వారా ఒక మనిషికి సగటున 70,000 ఆలోచనలు వస్తాయి. సో 70,000 ఆలోచనల్లో మనం ఏది మంచిది ఏది చెడు అనేది ఎట్లా డిసైడ్ చేసుకోగలుగుతాం? అవన్నీ డిసైడ్ చేసుకోవడం ఆల్మోస్ట్ అసాధ్యం. అందువల్ల ఇక్కడ బుద్ధి, చిత్తం, అహం ఈ మూడు కరెక్ట్గాను ప్లస్ మన హృదయం కరెక్ట్గాను నిర్ణయించుకుంటూ మన హృదయంలో ఇంప్యూరిటీస్ అన్ని తొలగిపోయి, కాంప్లెక్సిటీస్ అన్ని తొలగిపోయి మనం కనుక ఒక రైట్ ట్రాక్లో థింక్ చేయగలిగేటట్టు దాన్ని రెడీ చేసి పెట్టేస్తే మనకు వచ్చే ఆలోచనలు ఏది మనకు పనికొస్తుంది, ఏది మనకు పనికిరాదు, మనం ఎలా ఉండాలి, మనం ఏం మాట మాట్లాడాలి, ఎక్కడ సైలెంట్ అవ్వాలి, ఎక్కడ ఏ చర్య తీసుకోవాలి, ఎక్కడ బిజినెస్లో పెట్టుబడులు పెట్టాలి, ఎక్కడ ఇంట్లో అడ్జస్ట్ అవ్వాలి, ఎక్కడ తగ్గాలి, ఎక్కడ వ్యవహారాల్లో ముందుకు వెళ్ళాలి, ఇవన్నీ కూడా లోపల ఉన్న అతి సూక్ష్మమైన శరీరము, సూక్ష్మ శరీరం ప్లస్ మన హృదయము, మన ఆత్మ, ఇవన్నీ కూడా కాంతి కంటే వేగంగా ఇన్ఫినిట్ స్పీడ్తో పనిచేస్తుంటాయి. సో వాటిని దాటి మన ప్రవర్తన అనేది ఇంపాసిబుల్ ఉండడం. సో అవి వాటిని బ్యాలెన్స్ చేయగలిగి, వాటిని ప్యూరిఫై చేయగలిగి, వాటిని క్లీన్ చేయగలిగినప్పుడే మనం మన లైఫ్లో ప్రతి ఒక్క సందర్భంలోనూ అటు భగవంతునితోనూ ఇటు మెటీరియల్ లైఫ్తో రెండింటితోనూ బ్యాలెన్స్డ్గా ఉంటూ, ఉన్న దాంతో రియాలిటీతో ఉంటూ, మితత్వంతో ఉంటూ, మోడరేట్నెస్తో ఉంటూ, బ్యాలెన్స్డ్గా ఉంటూ, సమతుల్యతతో ఉంటూ, వీటన్నింటికీ సాధ్యం కావాలంటే ఒకే ఒక్క మార్గం యోగా. దానికి ఒక సమర్థవంతుడైన గురువు ఉన్నప్పుడే మనకి ఇట్లాంటివన్నీ కూడా సాధ్యమవుతాయి. అదర్వైజ్ నా అంతటి నేనుగా నేను అన్ని క్లియర్గా తీసేసుకుంటాను, నా అంతటి నేనుగా అనడంలోనే నేను అనేది ఇక్కడ బలంగా ఉంది. ఆ నేను అనేది ఎప్పుడైతే ఉందో, నేను is very limited, very very limited and very stubborn and very hard wall around the heart and soul. So ఆ నేను అనేదాన్ని అంత బలమైన దాన్ని పెట్టుకున్నప్పుడు భగవంతునితో మనకు వచ్చే ప్రేమ మనకు కట్ అయిపోతుంది, భగవంతుని నుంచి వచ్చే గైడెన్స్ కట్ అయిపోతుంది, భగవంతుని నుంచి వచ్చే గ్రేస్, కృప కూడా కట్ అయిపోతుంది. ఇవన్నీ కూడా కట్ చేసుకుంటూ మన లైఫ్ను మనమే డ్యామేజ్ చేసుకుంటాం. సో ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో మెటీరియల్ లైఫ్ వల్ల ఆ మెటీరియల్ లైఫ్ని యోగా అండ్ ధ్యానం ఇట్లాంటి వాటితో మనం లైఫ్లో మంచి మంచి స్టెప్స్ చేసుకుంటూ తీసుకోవచ్చు. సో యోగా డే అంటే ఈరోజు ఒక్కరోజు యోగా చేస్తే సరిపోతుంది అనుకుంటున్నారేమో. సో యోగా అంటే యోగాసనాలు, ధ్యానం ఇవన్నీ కూడా వస్తాయి. యోగా, ప్రాణాయామ, ధ్యానం అన్నీ కూడా రామచంద్ర మిషన్లో everyday morning 5:30 to 6:30 yoga and pranayama, 6:30 to 7 group meditation అనేది ఫ్రీ ఆఫ్ కాస్ట్ ప్రొవైడ్ చేస్తున్నాం. రోజు సాయంత్రం పూట 5:30కి free of cost Anantapur centre, Maruti Nagar third క్రాస్లో provide చేస్తున్నాం. ఇవన్నీ కూడా ప్రజలను యాక్టివేట్ చేస్తూ ప్రజల్ని వాళ్ళ జీవితాల్లో ద బెస్ట్గా తయారు చేయడానికి గురువుగారు ప్రపోజ్ చేసిన విషయాలు. సో అవన్నీ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ మీ అందరికీ అందుతున్నాయి. సో వాటిని యూటిలైజ్ చేసుకోవడం మీ ఇష్టం. సో తెలివైన వాళ్ళైతే యూటిలైజ్ చేసుకుంటారు ఖచ్చితంగా. సో అది. సో ఈరోజు ఇంటర్నేషనల్ యోగా డే కాబట్టి అందరూ పొద్దున్నే లేచినప్పటి నుంచి రాత్రి వరకు హ్యాపీ ఇంటర్నేషనల్ యోగా డే అనుకొని మళ్ళీ రేపటి నుంచి దాని గురించి పట్టించుకోవడం మానేస్తే యథాతథంగానే ఉంటూ మన లైఫ్లో నేను అనే ట్రాప్లో పడిపోతూ నాకు తెలుసు, నేను చేయగలను, నాకు ఇలా ఉంది, నాకు అలా ఉంది అని ఒక నేను అనే ట్రాప్ మీద మనల్ని బలంగా పెట్టేస్తూ మన బద్ధకంతోనూ మన బుద్ధి లేనితనంతోనూ చాలాసార్లు మనం వెనుకబడిపోవడానికి అవకాశం ఉంది. అందువల్ల ప్రతిరోజు యోగా అండ్ యోగాసనాలు, ధ్యానం ఇవన్నీ కూడా చేస్తూ మీ లైఫ్లో మీరు the best కావడానికి ఈరోజు ఒక డెసిషన్ చేసుకోండి, ఒక సంకల్పం చేసుకోండి. సో ఎప్పుడైతే మీరు ఒక బలమైన సంకల్పం చేసుకున్నారో మీరు సాధించవలసిన విజయం సగం సాధించినట్టే. ఆ రకంగా మీకు కూడా హెల్ప్ అవుతుంది. సో ఇంటర్నేషనల్ యోగా డే అంటే ఈరోజు ఒక్కరోజే కాదు, ఇది ఒక లైఫ్లో మన లైఫ్లో ఒక బెస్ట్ టర్న్ తీసుకోవడానికి, మనం ఒక సంకల్పం చేసుకోవడానికి, ఒక టైం షెడ్యూల్ వేసుకోవడానికి, మన లైఫ్ను చేంజ్ చేసుకోవడానికి చాలా చాలా ఉపయోగపడే ఒక మంచి దినంలాగా భావిస్తూ మీరు ఈరోజే మీ లైఫ్లో మంచి జరగాలని, బాగా లైఫ్లో సక్సెస్ కావాలని, మంచి మెటీరియల్ లైఫ్, స్పిరిచువల్ లైఫ్ రెండు బ్యాలెన్స్డ్గా ఉండాలని. సో మెటీరియల్ లైఫ్ ఎన్నేళ్ళు బతికినా, దాదాపు 100 ఏళ్ళు, 120 ఏళ్ళు బతికిన తర్వాత అయినా మనతో మనం ఐక్యం కావాలి, మనలో ఉన్న భగవంతునితో మనం ఐక్యం కావాలి. సో అది మనం ఇప్పుడున్నట్టుగానే ధ్యానంతోనూ మెడిటేషన్తోనూ మనం ముందే కనుక రిసీవ్ చేసుకోగలిగితే ఆయన శక్తితో ఆయన పనులు ఆయన ద్వారా మనం చేయగలుగుతూ ఈ సృష్టిలో మనం కూడా ఒక అద్భుతమైన వ్యక్తిలాగా జీవించగలిగే ఒక గొప్ప అవకాశం ఉంది. సో ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి యోగా అండ్ మెడిటేషన్తో. So don't neglect it. And ఇదేదో పనికిరాని వాళ్ళు చేసే సబ్జెక్ట్ అని చెప్పి రాంగ్ అపోహలో డెఫినెట్గా ఉండొద్దండి. Be surrender to God. So భగవంతుడు అన్నింటినీ నిర్ణయించగలడు. సో ఆయన్ని కాదని చెప్పి మనం చేస్తున్నామంటే నేను అనే ఒక ట్రాప్లో, ఒక జైల్లో మనం ఉండిపోతున్నాం. సో ఆ ట్రాప్ నుంచి బయటికి రండి, హ్యాపీగా ఉండండి, యోగా చేయండి. బుద్ధి, అహం, మనసు, చిత్తం అన్నింటినీ బ్యాలెన్స్ చేసుకోండి, హృదయాన్ని క్లీన్ చేసుకోండి. ఆత్మను పరిశుభ్రంగా ఉంటూ ఆత్మధైర్యంతోనూ, ఆత్మ చైతన్యంతోనూ, ఆత్మ వికాసంతోనూ జీవిస్తూ లైఫ్లో ముందరికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.